తెనాలిపట్నంలోని 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఎడ్లలింగే కాలనీలో పోలీసులు ఉదయం నుంచి కూడా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తూ ఉన్నారు. తెల్లవారుజామున 5 గంటల నుంచి కూడా పెద్ద ఎత్తున పోలీసు బృందాలు మొత్తంగా కూడా ఎడ్లలింగే కాలనీకి చేరుకొని కూడా ఇక్కడ అనుమానాస్పద వ్యక్తులను కానివ్వండి, అట్లాగే ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అడిషనల్ ఎస్పీ రమణమూర్తి నేతృత్వంలో, డిఎస్పీ జనార్దన్ రావు నేతృత్వంలో మొత్తం పట్టణ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ బృందాలు మొత్తంగా కూడా ఎడ్లలింగే కాలనీకి వచ్చి ఉదయం 5 గంటల నుంచి కూడా ఇక్కడ తనిఖీలు చేపడతా కూడా కొన్ని అనుమానాస్పద వ్యక్తులను విచారించడంతో పాటు ఇక్కడ అనుమానాస్పదంగా ఉన్నటువంటి సరైన రికార్డ్స్ లేనటువంటి వెహికల్స్ కూడా సీజ్ చేశారు. అట్లాగే మనతో పాటు ఈ తనిఖీలు చేపడుతున్నటువంటి అడిషనల్ ఎస్పీ రమణమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రధాన కారణం ఏంటి ఈ తనిఖీలు కార్డన్ సెర్చ్కి సంబంధించి?
కార్డినెంట్ సెర్చ్కి ప్రధాన కారణం ఏం లేదండి. తర్వాత మనకి సర్ప్రైజ్గా ఒక ఏరియాలో మనకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అంటే ఇక్కడ బ్యాడ్ క్యారెక్టర్స్ ఉంటున్నారు, తర్వాత కొన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయన్న దాని మీద అన్నప్పుడు సర్ప్రైజ్గా ఈరోజు అయితే మన 3 town police station, Tenali 3 town police station లిమిట్స్లో ఈ ఎడ్లలింగే కాలనీలో 8 టీంలతోటి మేము ఒక ఎస్ఎస్పి, ఒక డిఎస్పి, 4 సిఐలు, 70 మంది స్టాఫ్ తోటి ఈ కార్డినెంట్ సెర్చ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. ఇది దీంట్లో ప్రతి ఇంటిలో ఎవరెవరు ఉంటున్నారు, వాళ్ళ వ్యక్తుల యొక్క వివరాలన్నీ రాసుకోవడంతో పాటు అనుమానంగా ఉన్న వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. దాంట్లో 4 ఆటోలు ప్లస్ 30 ఈ వెహికల్స్ అన్నీ కూడా 2 వీలర్స్ ఇవన్నీ కూడా నేను నెంబర్ లేనివి, రికార్డ్ లేనివి అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఉద్దేశం వల్ల ఇప్పుడు ఏరియాలో ఉండేవాళ్ళు మామూలుగా రెగ్యులర్గా ఉండే వాళ్ళే ఉంటున్నారు, లేకపోతే ఇంకెవరైనా కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తున్నారు అన్న దాని గురించి కూడా దీనిలో ఇది ఈరోజు కార్డన్ సెర్చ్ మనం 5:30 నుంచి 7:30 వరకు ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది.
సార్, ఈ వెహికల్స్తో పాటు అనుమానాస్పద వ్యక్తులను, రౌడీ షీటర్స్ కానివ్వండి, వారి కదలికలు కానివ్వండి, ఎట్లా గుర్తించారు?
అంటే ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా ఆ ఇళ్లలో ఉండేవాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే మనము చెక్ చేసినప్పుడు, ప్రతి ఇంటిని చెక్ చేసినప్పుడు వాళ్ళ వివరాలన్నీ రాసుకుంటున్నాం. రాసుకుంటున్నప్పుడు మనం ఆధార్ కార్డు, తర్వాత వాళ్ళది ఇక్కడ రెసిడెన్షియల్ ప్రూఫ్ ఏమున్నాయన్నది చెక్ చేసినప్పుడు అవి కాకుండా కొత్త వ్యక్తులు ఉన్నట్లయితే వాళ్ళని మనం కస్టడీలో తీసుకుంటాం. బట్ ఈ రోజు అయితే మాత్రం అలాంటి కొత్త వ్యక్తులు అయితే ఇక్కడ ఎవరు లేరు.
తర్వాత మనకి ఈ ఏరియాలో ఉండే రౌడీ షీటర్స్ 7 రౌడీ షీటర్ గాను 5 రౌడీ షీటర్లని ఇప్పుడు అదుపులో తీసుకున్నాం. అలాగే సస్పెక్ట్ షీటర్లు కూడా ఇద్దరిని తీసుకున్నాం. అది ఆ ఇద్దరు, మిగతా ఇద్దరు రౌడీ షీటర్లు కూడా ఒకళ్ళు వాళ్ళ అమ్మాయి బర్త్డే అని చెప్పి గుణదల వెళ్ళటమును, ఇంకొక వ్యక్తి ఇప్పుడే బయటకు వెళ్ళాడని చెప్పని అన్నారు. అది అలాగ వాళ్ళు సర్ప్రైజ్గా వాళ్ళని చెక్ చేసినప్పుడు కూడా వీళ్ళ దగ్గర ఉన్నారా లేదా, లేకపోతే వాళ్ళు ఏమేమి చేస్తున్నారని చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడాన్ని బట్టి కూడా వాళ్ళు ఫ్యూచర్లో జాగ్రత్తగా ఉంటారన్నది దీంట్లో ఉద్దేశం.
సార్, ప్రధానంగా ఈ ఎడ్లలింగి కాలనీ కాకుండా టోటల్గా మిగతా ప్రాంతాల ప్రజలకు కూడా ఈ కార్డన్ సెర్చ్ ద్వారా ఏం చెప్తారు?
రైట్, ఇప్పుడు మిగతా ఏరియాలో కూడా మీ ఏరియాలో ఏమైనా అనుమానాస్పద వ్యక్తులు వస్తున్నారని కానీ, లేకపోతే ఏదైనా అనుమానాస్పద కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయని కనుక మీకు ఏదైనా సమాచారం ఉన్నట్లయితే మీరు దగ్గరలోని పోలీస్ స్టేషన్ చెప్పినట్లయితే ఆ ఏరియాలో కూడా ఇదే విధంగా ఈ cordon search operation programme conduct చేస్తాం.
రైట్, ఖచ్చితంగా చూసుకుంటే ఈరోజు ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచి కూడా కొంత ప్రత్యేక పోలీస్ బృందాలు మొత్తంగా కూడా ఇక్కడికి చేరుకుని అడిషనల్ ఎస్పీ రమణమూర్తి గారి నేతృత్వంలో, అట్లాగే డిఎస్పీ జనార్దన్ గారి నేతృత్వంలో మొత్తంగా కూడా పోలీస్ బృందాలు దాదాపు 70 మంది సిబ్బంది దాకా కూడా ఎడ్లలింగ కాలనీ చేరుకుని ఇక్కడ ముమ్మరంగా కూడా తనిఖీలు చేపట్టారు. అనుమానాస్పదంగా ఉన్నటువంటి వెహికల్స్ వ్యక్తులను విచారించడంతో పాటు వెహికల్స్ కూడా కొన్ని రికార్డ్స్, సరైన రికార్డ్స్ సరిగ్గా లేని కూడా వెహికల్స్ కూడా సీజ్ చేశారు. అట్లాగే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రౌడీ షీటర్స్, అట్లాగే సస్పెక్ట్ షీటర్స్ కూడా అదుపులోకి తీసుకుని వారి కదలికలపై కూడా ఎంక్వైరీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఉదయం 5 గంటల నుంచి దాదాపు 2 గంటల పాటు ఈ కార్డన్ సెర్చ్ అనేది కూడా 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఎడ్లలింగి కాలనీలో కొనసాగిన పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.